హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? Welcome back to our channel Kavya sweet home. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను, చూసేయండి క్లియర్గా. ఇవి మనం ఉప్మా చేసుకునే రవ్వతో వడియాలు చేస్తున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉంటాయి అండ్ ఈజీగా చేసేసుకోవచ్చు. ఫస్ట్ ప్రాసెస్లోకి వెళ్దాము. ఇక్కడ వచ్చేసి నేను ఒక 12 వరకు ఎండుమిర్చిని తీసుకున్నా కదా, 2 స్పూన్ల ఓమా, 2 స్పూన్ల జీలకర్ర వేసి ఫైన్ పౌడర్ లాగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇలా పెద్ద స్టవ్ పెట్టేసుకొని కొంచెం మందపాటి గిన్నె అండ్ పెద్దగా ఉండేటట్టే చూసుకోవాలి. ఒక కప్పు ఉప్మా రవ్వకి 9 కప్పుల వాటర్ వేసుకోవాలన్నమాట. నేను ఫస్ట్ చూపించిన గిన్నెతో మెజర్మెంట్ తీసుకున్నా. ఆ గిన్నెలో నాకు 2 కేజీల రవ్వ అయితే పట్టిందండి. ఆ 2 కేజీల రవ్వ కొలుచుకున్నా అనమాట. ఒక గిన్నె అయింది. ఆ గిన్నెతో పాటు నేను కొలుచుకొని వాటరు ఇలా పెద్ద గిన్నెలో 9 గిన్నెల వాటర్ అయితే వేసుకున్నా, మీకు అర్థమై ఉంటుంది. ఇక అవి మరిగిన తర్వాత నేను ఇందాక మిక్సీ పట్టుకున్న మిర్చి పౌడర్ ఉంది కదా, అది కూడా అందులోకి వేసుకొని కలుపుకోవాలి. ఇక కొంచెం రుచికి సరిపడంత సాల్ట్ కూడా వేసుకోవాలి. మనం ఎప్పుడైనా వడియాలల్లా సాల్ట్ ఎక్కువ వేసుకోవద్దండి. ఇప్పుడు వాటర్ క్వాంటిటీ ఎక్కువ అనిపిస్తుందని చెప్పి మనం ఎక్కువ సాల్ట్ అయితే వేసుకోవద్దు, చూసుకొని వేసుకోండి. ఇక్కడ అలా వాటర్ మంచిగా తెరల కాగిన తర్వాత అందులోకి పక్కనుంచుకున్న రవ్వ ఉంది కదా, దానిని వేసుకోవాలి. రవ్వను వేంపాల్సిన అవసరం లేదు. ఇలా స్టవ్ కొంచెం సిమ్లోకి పెట్టుకున్నానండి. ఇక మళ్ళీ ఇంట్లోకి అయితే వచ్చిన, ఎందుకంటే అది ఉడకాలి, మళ్ళీ కొంచెం చల్లారాలన్నమాట. అందుకోసం నాకు ఇంట్లో వర్క్స్ ఉంటాయి కదా, మధ్య మధ్యలో వెళ్ళి కలుపుకుంటూ ఇలా పనులైతే చేసుకున్నాను అనమాట. నేను ఇలా వడియాలు పెట్టడం ఉందని చెప్పేసి నేను 4:30కే లేచి క్లీనింగ్ వర్క్ అంతా చేసేసుకున్నాను అనమాట. టైం 8 అవుతుంది. ఆ స్టవ్ ఆఫ్ చేసేసిన పిల్లలకు దోశ వేసి ఇచ్చేస్తున్నాను అనమాట. అందరం బ్రేక్ఫాస్ట్ చేసామనుకోండి, నా పని నేను చేసేసుకోవచ్చు కదా, అట్లా అని చెప్పేసి ఇక పిల్లలకి కూడా పెట్టి ఇచ్చేసిన. మా పాపకి అండ్ అక్క వాళ్ళ పాప కూడా ఉంది కదా, అందరం కలిసి వడియాలు పోస్తాం కదా. ఇక మళ్ళీ ఎండకి కూడా ఆకలి అవుతుంది, అందుకని చెప్పేసి ఇక నేను కూడా తిన్నాను, పిల్లలకి పెట్టి ఇచ్చేసిన. మళ్ళీ నాకు మధ్యాహ్నం 12 వరకు ఏం వర్క్ ఏమి ఉండదు ఇంట్లో, అంతలోపు నాకు వడియాలు పోయడం అయిపోతుంది.
ఇలా మేమందరం
బ్రేక్ఫాస్ట్ చేసేలోపు అది కొంచెం చల్లారిపోయిందండి, గోరువెచ్చగా ఉంది. ఇక దానిని అయితే టెర్రస్ పైకి తీసుకెళ్ళినాం. తీసుకెళ్ళి ముగ్గురం మంచిగా హ్యాపీగా మాట్లాడుకుంటూ పోసేసినాం. 1.5 అవర్లో పోయడం కూడా అయిపోయిందండి. మా పిల్లలు కూడా చాలా హెల్ప్ చేసిర్రు, నాకు ఒక్కదానికైతే చాలా ఇబ్బంది అయ్యేది. కొంచెం వేడిగా ఉన్న పోయొచ్చండి, ఎందుకంటే మనం కవర్లో పోయడం లేదు కదా, క్లాత్లో పోస్తున్నాం, బెడ్షీట్లో. అందుకని చెప్పి కొంచెం వేడిగా ఉన్నప్పుడు కూడా పోసేయచ్చు. మొత్తం చల్లారినా కూడా లిక్విడ్ లాగా ఉండదు, కొంచెం గట్టిగా అయిపోతే మనకు మళ్ళీ వడియాలు అనేవి మందంగా వస్తాయి. ఇలా కొంచెము లూజ్ లూజ్గా ఉన్నప్పుడు పోస్తేనే వడియాలు మంచిగా స్ప్రెడ్ అయ్యి లిక్విడ్ అనేది స్ప్రెడ్ అయినట్టు అవుతుంది మంచిగా. అందుకని చెప్పి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే స్టార్ట్ చేసేయాలి. చల్లారుతూ ఉంటే మనకి గట్టిగా అయిపోతూ ఉంటుంది అనమాట. మనం ఉప్మా చేసుకున్నప్పుడు ఎట్లుంటుంది, గట్టిగా అయిపోతుంది కదా చల్లారిన తర్వాత. మనం వేడిగా ఉన్నప్పుడు ఉన్నంత లూజ్గా ఉండదు కదా, అందుకోసం తొందర తొందరగా పోసుకోవాలి చల్లారక ముందుకే. ఇలా బెడ్షీట్ వేసేసి తొందర తొందరగా పోస్తూ ఉన్నామన్నమాట.
కాకుండా మళ్ళీ మనకి లేట్ అవుతుంటే ఎండ కూడా పోతుంది కదా, అందుకోసం మనం మార్నింగ్ టైంలో పోసుకున్నాం అనుకోండి, ఈవినింగ్ కల్లా ఎండుతాయి అనమాట. అక్కడ బాబు చూసిరు కదా, మా పెంట్ హౌస్లో రెంటుకుంటారు అనమాట. ఆ బాబు ఉన్నామని ఒక్క సంతోషం కాదు ఆయనదైతే, మేము ఉన్నంతసేపు ఎండలోనే ఆడుకుంటూ ఉన్నాడు. మొత్తానికైతే వడియాలు పోయడం అయిపోయింది. కిందికి కూడా వచ్చేసిన. ఆ రోజు మా వారు ఫిష్ తీసుకొచ్చిండు, ఎందుకంటే బాబు వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చిరనమాట. అందుకోసం అయితే నాన్ వెజ్ తెచ్చుకున్నాము. ఇలా ఫిష్ కర్రీ అయితే వండేసిన. వండిన తర్వాత ఇంకా రాములక పండ్లు ఉంటాయి కదా, చిన్న టమాటాల కర్రీ, అది పప్పు వేసి చేసిన అండి. చాలా టేస్టీగా కుదిరింది. ఇలా హడావిడిగా నేనైతే వంట అయితే చేసేసుకున్నా. ఈ రోజు అయితే మార్నింగ్ నుంచి అసలు తీరిక కూడా లేదు.
మీకు ఎక్కడైనా ఇలా చిన్న టమాటాలు కనబడితే తెచ్చుకోండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా కర్రీ ట్రై చేయండి. ఇలా కందిపప్పులో నేను కొంచెం వేయించిన ధనియాల పొడి, కొత్తిమీర వేస్తున్నాను కదా. అసలు సింపుల్గానే వండిన టేస్ట్ అయితే అద్దరిపోయింది.
మొత్తానికైతే ఈ రాములక పండ్లతో కందిపప్పు కర్రీ అయిపోయింది, ఫిష్ కర్రీ కూడా చేయడం అయిపోయింది. ఇంకా వైట్ రైస్, పెరుగు ఇవన్నీ కూడా మేము లంచ్ అయితే తినేస్తున్నాము. పిల్లలు, మా అక్క వాళ్ళ పాప, మా పాప, నేను ముగ్గురం కలిసి తినేస్తున్నాం. మా వారు కొంచెం లేటుగా వస్తా అన్నాడు.
వాళ్ళ ఫ్రెండ్స్ ఈత కొట్టడానికి వెళ్ళిరండి, సమ్మర్ కదా, వాళ్ళు వచ్చిన తర్వాత లంచ్ చేస్తారు.
నేను లంచ్ చేసిన తర్వాత ఇది ఈవినింగ్ టైంలో షూట్ చేసిన అండి. ఇలా ఈవినింగ్ వరకు మనం మార్నింగే పోయడం అయిపోతే ఒక డే మొత్తం ఫుల్గా ఎండినాయి అనమాట. నేను 6 o'clock వరకు ఈ పైకి పైన ఫ్లోర్లోకి అయితే తీసుకొచ్చిన. వాటిని ఇలా ఎండిన తర్వాత క్లాత్ రివర్స్ వేసి ఇలా నీళ్ళు జల్లుకొని ఒక నిమిషం ఆగిన తర్వాత మనం తీసామనుకోండి ఈజీగా వచ్చేస్తాయి. కాకపోతే వాటికి తడి ఉంటుంది. వాటిని మనం అలానే డబ్బాలో వేసుకోకుండా వెంటనే పొడి క్లాత్ వేసి పరుచుకోవాలి. అంటే ఒకదానికొకటి అంటుకోకుండా పెట్టుకుంటేనే అవి గాలికైనా మంచిగా ఆరుతాయి అన్నమాట. నైట్ అంతా నేను పైన ఫ్లోర్లో ఫ్యాన్ ఉంది, మీది ఫ్యాను, అది వేసి పెట్టేసిన. మళ్ళీ వేరే క్లాత్లో అది వీడియో షూట్ చేయలేదు. మొత్తానికైతే ఇవి ఎండిన తర్వాత చూపిస్తున్నా.
తీసిన తర్వాత మళ్ళీ ఒక 2 రోజులు ఎండలో మంచిగా వేసుకున్నాం అనుకోండి, 1 ఇయర్ వరకు పాడవకుండా ఉంటాయి. మనకు వర్షాకాలంలో అండ్ చలికాలంలో ఒక్కరోజు మధ్యలో పోసుకుంటే ఎండలో మనకి స్మెల్ రాకుండా ఉంటాయి. ఒకసారి వేంపి చూపిస్తాం మీకు, చూసేయండి ఎంత మంచిగా పర్ఫెక్ట్గా పొంగుతున్నాయో. సాల్ట్ కూడా కరెక్ట్గా సరిపోయిందండి, ఉప్పిసం కాకుండా. ఇలా మీరు కూడా ఒకసారి నేను ఎలా చేసినో అదే ప్రాసెస్లో చేసి ఎలా వచ్చిందని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.